హాయ్, హలో, నమస్తే. ఇది చూసారా, మార్నింగ్ గ్లోరీ చిన్న ఫ్లవర్ అనమాట. మంచి రెడ్ కలర్ వచ్చింది. యాక్చువల్గా నా దగ్గర ఆరెంజ్ కలర్ వచ్చింది లాస్ట్ టైం, ఉంది అది ఇంకా. అయితే అప్పుడు ఒకసారి ఒక గార్డెనర్ తన స్టేటస్లో ఈ కలర్ మార్నింగ్ గ్లోరీ పెట్టింది. అయితే కలర్ బాగుంది కదా అని తనకి నేను సీడ్స్ ఉంచమని చెప్పాను. కానీ అదేంటో నా గార్డెన్లో కూడా ఇది ఆటోమేటిక్గా వచ్చేసింది. ఈ బర్డ్స్ మనకు చాలా హెల్ప్ చేస్తాయి. ఎక్కడెక్కడి నుంచో ఇలా వీటిని తీసుకొచ్చి మన గార్డెన్లో వేస్తూ ఉంటాయి. చూడండి, ఈ కలర్ మినీ మార్నింగ్ గ్లోరీ అన్నమాట. బాగుంది కదా. ఇది ఫస్ట్ ఫ్లవర్ అన్నమాట. ఒక ఈరోజు ఒక మూడు ఫ్లవర్స్ అక్కడ ఒకటి, అలా అక్కడ ఒకటి అలా వచ్చినాయి. చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ చక్కగా ఇంకా బర్డ్స్ ఉన్నాయి. ఇది ఇలా ఒక ఈ బ్రహ్మకమలం వేసిన పాట్లో వచ్చింది. మామూలుగా తీసేద్దాం అనుకున్నాను, కానీ బర్డ్స్ వచ్చిన తర్వాత చూద్దాము అది కలరు ఏంటి మొక్క అని. కానీ ఇలా సర్ప్రైజ్ చేసింది అనమాట నాకు మంచి కలరు. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, నమస్తే.